దేవుడు కీడు విషయమే శోధింపబడనేరడు. ఆయన ఎవనిని శోధింపడు గనుక ఎవడైనను శోధింపబడినప్పుడు నేను దేవుని చేత శోధింపబడుచున్నానని అనకూడదు. ప్రభువు బాప్తిసం పొందిన వెంటనే 40 దినములు అపవాది చేత శోధింపబడ్డారు. శోధనలు ఎప్పుడూ అపవాది దగ్గరుండే వస్తాయి. అందుకే వాడికి శోధకుడు అను పేరు వచ్చింది. దేవుని యందు విశ్వాసముంచిన ఆయన బిడ్డలకు సాతాను వలని శోధనలు తప్పవు. ఈ సత్యమును గ్రహించి ఆ శోధనలు ఎదుర్కొన్నప్పుడు దేవుని చేత శోధింపబడుచున్నానని అనకూడదు. ప్రభువైన యేసు శిష్యులు ప్రార్థన చేయుట మాకు నేర్పించమని అడిగినప్పుడు వారికి ప్రార్థన నేర్పిస్తూ మమ్మను శోధనలోకి తేక దుష్టి నుండి మమ్మను తప్పించుము అని నేర్పించారు. అందుచేత శోధనలను ఎదుర్కొన్నప్పుడు ఆ శోధనలను తప్పించి వాటి నుండి జయమునిమ్మని దేవునికి ప్రార్థన చేయాలి.